కాబట్టి ఆ ఏజ్ మామూలు
నాయకులు కూడా మీకు అదే.
నారాయణ ముందుకు రా నారాయణ. స్టాప్.
జై బోలో గణేష్ మహారాజ్ కి ఒకసారి ఇట్లా అనండి, జై ఒకసారి కొట్టండి.
జై జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై
మేడం మేడం గారు కూడా ఒకసారి అనాలి. మేడం గారు కూడా.
మోరియా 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 మోరియా.
ఓం మధ్యే జాతవేదో భద్రం భవ పశోవస్త జీవనం చ దిశో దిశః. ఓం శ్రీ ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణా
ఈ సార్కి శాలు వేస్తే పోతుంది ఇప్పుడు, ఎందుకంటే కార్యక్రమం జరుగుతుంది కాబట్టి. మడత పెట్టి మీ కండం లెక్కేయండి, మీ కండం ఉన్నట్టేయండి.
ఆహా, అంతే అంతే.
పూజ కార్యక్రమానికి మేడం ఆ, దగ్గర చేసేయండి.
అగరబత్తి తర్వాత లేదు. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రక్షతాం కురు ఘంటారావం దేవతాలాంఛనాపాదం అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగస్థోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సమాప్యానంతర శుచిః. గోవిందే సదా స్నానం గోవిందే సదా స్నానం సదా శ్రీ గోవింద కీర్తనం. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురు హరి ఓం. యస్య ఓం నామరూపాభ్యాం యా దేవీ సర్వమంగళ త్రయోత్తం పుంసావు సర్వతో జయమంగళం. శుక్ల ఉప్పడు. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదరేశాం ప్రతిష్టోరు భగవాన్నో మంగళాయుధం మరిం లాభస్తేషాం జయస్తేషాం కృతస్తేషాం పరాభः వేషాం జీవర్ష్యాభో హృదయస్థో జనార్దనః ఆపదామపహర్తారం దాతారం నమః. అరుంధతివశ్యాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమో నమః. ఓం నం ఆచమ్యాం కేశవాయ స్వాహ. హస్తం ప్రక్షాళ్య.
ఓం నం మాధవాయ స్వాహ.
పోతే అటే పోతారే.
హస్తం ప్రక్షాళ్య ప్రక్షాళ్య ఓం హస్తం ప్రక్షాళ్య ఓం నం ఆచమ్యాం కేశవాయ స్వాహ. ఓం నం.
భక్తులకు పోలీసు వారి విన్నపం ఏంటంటే, మూడో రోజు నుంచి నిమజ్జనాలు స్టార్ట్ అవుతున్నాయి. ఈ నిమజ్జనాల సందర్భంగా భక్తులు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటంటే, ట్రాక్టర్ల మీద కానీ, ఆటోల మీద కానీ, డీసీఎంలు కానీ కానీ గణేష్ని తరలి తరలించేటప్పుడు నిమజ్జనాన్ని గురించి డ్రైవర్లు ఎట్టి పరిస్థితుల్లో తాగి ఉండకూడదు. రెండోది ఏంటంటే, చిన్నపిల్లల్ని, పెద్ద వయసు వారిని అట్టి టాటోలో, ట్రాక్టర్లలో, ఆటోలలో, డీసీఎంలో ఎక్కించుకోకూడదు. తర్వాత ప్రతి చెరువులు, కుంటలు, నదులు బాగా నిండి పొంగిపొర్లు ఉన్నాయి కాబట్టి నిజ నిమజ్జనం సందర్భంగా చాలా జాగ్రత్తలు తీసుకొని ఎలాంటి మునిగిపోకుండా, ఎలాంటి నిమజ్జనంలో భక్తులు మునిగిపోకుండా జాగ్రత్తలు పడాలి. అక్కడ ఉన్నటువంటి నిమజ్జన మండలి ప్రాంతంలో ఉన్నటువంటి పోలీస్ వారు, వాలంటీర్ల సహకారాలు తీసుకోవాలి. తర్వాత రోడ్డు మీద వెళ్ళేటప్పుడు డీజేలు పెట్టుకోవటము, డీజే సౌండ్తో డ్యాన్సులు చేసుకొని వెళ్ళటము, ప్రజలకి ట్రాఫిక్ అంతరాయం లేకుండా చూసుకోవాలి. ఎవరైనా భక్తులు ఇంకా ఈ గణేష్ మండల మండపాలు పెట్టుకొని వాళ్ళు ఆన్లైన్లో అప్లై చేసుకోకుండా ఉన్నా, పర్మిషన్లు తీసుకోకుండా ఉన్నా వారు వెంటనే తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ప్రజలందరూ ఈ పండుగని సంతోషంగా, హ్యాపీగా చేసుకోవాలి. అంతేగాని బాధాకరంగా, విషాదకరంగా జరుపుకోకూడదు. అదేవిధంగా ఈ గణేష్ విగ్రహాలు ఊరేగింపు సమయంలో ఎలాంటి బాణసంచాలు కాల్చడం కానీ, బాణసంచాలు ఉపయోగించడం కానీ కూడా చేయటం జరగకూడదు. ఈ లేకుండా ప్రశాంతంగా గణేష్ నిమజ్జనం జరుపుకోవాలని కోరుకుంటున్నాను.